రాజు కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కావ్యతో రాజు, నువ్వు చెప్పేది నిజమే అని అందరూ నమ్మాలి అంటే ఆ పాప మన పాప కాదని నమ్మాలంటే ఒక పని చేయాలి అని రాజు చెప్పడంతో, ఏంటండి చెప్పండి, మీరేం చెప్పినా నేను చేస్తాను, ఆ పాప నా పాప కాదండి అని కావ్య చెప్తుంది. అయితే దానికి ఒకటే మార్గం ఉంది, నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి పాపకి నీకు అని అంటే, డిఎన్ఏ టెస్టా ఎందుకండి అని అంటూ ఉంటే, ఆ డిఎన్ఏ టెస్ట్ ఒకవేళ నెగిటివ్ వచ్చిందంటే ఆ పాప మన పాప కాదని అందరికీ కూడా మనం గట్టిగా చెప్పొచ్చు, కన్ఫర్మ్ అయిపోతుంది కదా, అప్పుడు మనం మన పాపని లీగల్గా కూడా వెతుక్కోవచ్చు అని రాజు చెప్పడంతో, అలాగే అండి, నా పాప కోసం నేను ఏమైనా చేస్తానండి, ఎంత దూరమైనా వెళ్తాను అని కావ్య చెప్తుంది. ఇంకా అలా వీళ్ళ మాటలు విన్న రుద్రాని పాపని వేరే వాళ్ళకి ఇచ్చి ఉంటుంది కదా, అతనికి ఫోన్ చేసి వీళ్ళు డిఎన్ఏ టెస్ట్కి కూడా రెడీ అయిపోతున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. అవునా, ఇప్పుడు ఎలా మరి మనం దొరికిపోతామా అని అతను టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు అతని వైఫ్ కావ్య పాపని ఆడిస్తూ చాలా మురిసిపోతూ, నా కూతురు ఎంత బాగుందో ఎంత అందంగా ఉందో అని చాలా మురిసిపోతూ ముద్దులు పెడుతూ ఉంటుంది.